జర వెనకకు రానా ఒక స్టెప్.
హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
హరీష్ అన్న, హరీష్ అన్న గారి నాయకత్వం.
మెడికల్ కాలేజ్లో అన్నదాన కార్యక్రమం, పళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పిఎంకే ఫౌండేషన్ ద్వారా నిర్వహించడం జరిగింది. పిఎంకే ఫౌండేషన్కి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ, గౌరవ హరీష్ రావు గారు తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్ గారితో పాటు ఐదు మంది పది మందిలో ఒకనిగా అత్యంత సన్నిహితంగా ఉండి కేసీఆర్ అడుగుజాడల్లో నడిచి ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి వ్యక్తిలో ఒకరుగా ఉన్న హరీష్ రావు గారి యొక్క జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నటువంటి తెలంగాణ అభిమానులు, హరీష్ అన్న అభిమానులందరికీ కూడా ఈరోజు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కాబోయేటటువంటి పెద్ద నాయకుడిగా మనందరం కూడా ఆయనను ఆశిస్తున్నాం. ఆయనకు దేవుడు మంచి ఆయురారోగ్యాన్ని ప్రసాదించి ఆయన సేవలు ఇంకా కూడా తెలంగాణకే కాకుండా దేశవ్యాప్తంగా కూడా వ్యాప్తింపజేసే విధంగా భగవంతుడు ఆయనకు మంచి స్ఫూర్తినివ్వాల్సిందిగా, మంచి ఆయురారోగ్యాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు హరీష్ రావు గారు మన టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలోని ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా మరి పేరొందినటువంటి వ్యక్తి. ఆయన యొక్క సేవలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క యువకుడు ఆయనను పూర్తిగా తీసుకొని ముందుకు నడిచేటటువంటి వాస్తవాలు ఎన్నో చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి కానీ, ప్రతిరోజు ఆయన ప్రజల్లో సేవ చేసే విధానమే కానీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయననే స్ఫూర్తి. ఈరోజు హరీష్ రావు గారి యొక్క జన్మదినాన్ని దేశ నలుమూలల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటున్నటువంటి బర్త్డే కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి పట్టణంలో ఫౌండేషన్తో పిఎంకే ఫోండేషన్ ద్వారా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరపడానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుకుంటూ తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై బీఆర్ఎస్.
జై తెలంగాణ. హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
మరి మా ప్రియతమ నాయకుడు, మా మాజీ మంత్రివర్యులు, అట్లాగే ప్రస్తుతం శా శాసనసభ్యులైన మా హరీష్ అన్న గారి జన్మదిన వేడుకల్లో సందర్భంగా ఈరోజు పిఎంకే సభ్యులే కావచ్చు, మరి అట్లాగే బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులే కావచ్చు, అట్లాగే ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్తలే కావచ్చు, ఈరోజు అన్నగారి బర్త్డే సందర్భంగా మరి ఈరోజు అందరం కలిసి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం అట్లాగే మరి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగానే మన మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారి పుట్టినరోజు వేడుకలు అందరూ జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు లీడర్ అంటే కేవలం పదవి ఆశించడమే కాదు, ఒక లీడర్ అంటే మనం ఏ పదవిలు ఉన్నా కూడా ప్రజా శ్రేయస్సు కోరి మరి అట్లాగే మనం కార్యకర్తలని కాపాడుకొని ప్రజలని కాపాడుకొని మరి వాళ్ళకి మనము ఏం చేస్తున్నామన్నదే చాలా ముఖ్యం. కాబట్టి ఈరోజు అన్న హరీష్ అన్న గారి నాయకత్వంలో పనిచేయడం మా అందరం మేమందరం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో అన్నగారు ఏ పొజిషన్లో ఉన్నా అంటే సెకండ్ థర్డ్ పొజిషన్లో ఉన్నా కూడా ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఈరోజు అందరినీ కలుపుకోయే కలుపుకపోయే విధంగా మరి అట్లాగే ఈరోజు స్టేట్ ఇన్ స్టేట్ బాధ్యతలు స్వీకరించినా కూడా ఈరోజు కాన్స్టిట్యున్సీలే కావచ్చు, విలేజ్లే కావచ్చు, వార్డులే కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని కాపాడుకుంటూ అందరి గుండెల్లో నిలిచిపోవడము ఈరోజు మా అందరి అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఎంత చిన్న ఎంత చిన్న స్థాయిలో ఉన్నా ఈరోజు మనము చాలా పెద్ద స్థాయికి వెళ్ళడానికి చాలా అంటే చాలా కష్టం. అది ఈరోజు అన్న ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా కూడా ఈరోజు మన అందరినీ కూడా ఆయన నీడకు చేర్చుకొని మనందరినీ కాపాడుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ఆయన ఇరవై నాలుగు గంటలు మనందరి కోసం కష్టపడి ఈరోజు మనందరినీ కాపాడుకోవడం అనేది మనందరి అదృష్టం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పిఎంకే సభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అట్లాగే నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇట్లాంటి బర్త్డేలు, ఇట్లాంటి జన్మదిన వేడుకలు ఇంకెన్నో జరుపుకోవాలి. ఈ యొక్క రాజకీయ సో రాజకీయ సు ఈ రాజకీయంగా సుదీర్ఘంగా ఇంకా ముందుకు వెళ్ళాలని సో కోరుకుంటూ మేమందరం కూడా అన్నకి మరొకసారి జన్మదిన వేడుకలు చెప్పుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జై హరిశన.
జై.